ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అడుగుడి మీకియ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు మనము ఆశీర్వాదాల కొరకు ఆయనను వెతకాలని ఈ రాత్రి కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఆయన మన జీవితాలను మార్చాలని కోరుకుంటున్నందువల్ల కాదు, మనలను ఆశీర్వదించాలని మరియు మన జీవితంలోని బహుమతులు ఆయన నుండి వచ్చాయని మనము తెలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన ఉనికిని, ఆయన కృపను, ఆయన ఆశీర్వాదాలను ఈ రాత్రి కోరుకుందాం. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము, వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచు యేసు క్రీస్తును అంగీకరించిన నీవు ఎలా జీవిస్తున్నావు? క్రీస్తుకు ఇష్టానుసారముగా జీవిస్తున్నావా, లేక నీలో వేషధారణ ఉందా? ఈ రాత్రి ఒక్కసారి నిన్ను నీవే పరీక్షించుకోవాలని ప్రార్థనాపూర్వకముగా కోరుకొనుచున్నాను. ఎందుకంటే వేషధారులు దేవుని రాకడలో ఎత్తబడరు. నీవు రాకడలో ఎత్తబడాలి అంటే నిన్ను నీవే నిత్యము పరీక్షించుకోవాలి. ఆత్మ పరిశీలన అనేది ప్రతి విశ్వాసికి ఎంతో ముఖ్యం. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరే పరీక్షించుకోకపోతే మీరు వేషధారణలో ఉన్నారని గుర్తు. మీలో వేషధారణ ఉంటే మీ భక్తి కూడా వేషధారణగా మారిపోతుంది. కాబట్టి జాగ్రత్త. యేసు క్రీస్తు రాకడ సమయము దగ్గర ఉన్నది కనుక వేషధారణ నుండి మనం బయటకి రావాలని ఆయన కోరుకొనుచున్నాడు. అసలు వేషధారులు అంటే ఏమిటో మనము గమనించినట్లయితే, ఉదయం నుండి సాయంత్రం వరకు వారికి ఇష్టము వచ్చినట్లుగా నడుచుకొని రాత్రికి ప్రార్థనలో ఈరోజు చేసిన పాపములను క్షమించు అని ప్రార్థించేవారు. మనుషుల దగ్గర ఘనత కోసం ఏ అబద్ధమైనా చెప్పేస్తారు. దేవుడంటే కొంచెము కూడా భయము ఉండదు. వారి భక్తి అంత నటన, వారి జీవితమే నటన జీవితం. వారు దేవుని మందిరానికి వెళతారు, అలాగే సినిమాలకు ఇంకా ఎన్నో పనికి మాలిన ప్రదేశాలకు కూడా వెళ్తారు. వారు వాక్యము వింటారు కానీ వాక్యానుసారముగా నడుచుకోరు. వారు చర్చిలో వినే నీతి వాక్యాన్ని ఇంటికి వచ్చేసరికి ఆ వాక్యానికి కనీసం విలువను కూడా ఇవ్వరు, మర్చిపోతారు. వారి జీవితములో ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలా అన్నట్టు ఉంటుంది. నీతిని వింటారు కానీ దానిని పాటించరు. దేవుని ఉగ్రత గురించి తెలిసి కూడా పాపము చేస్తూనే ఉన్నారు, అందులోనే జీవిస్తారు. సున్నము కొట్టిన సమాధిలా వారి వేషధారణ ఉంటుంది. ప్రియులారా, ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చెప్పొచ్చు. పై చెప్పబడిన గుణాలు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీలో ఎవరికైనా ఉన్నా వారు వేషధారులే అనుకొనవచ్చు. కాబట్టి నిన్ను నీవు పరీక్షించుకోవటం ఈ రాత్రి చాలా అవసరం. ప్రియులారా, మనము యేసు క్రీస్తు రాకడకు దగ్గరగా ఉన్నాము కనుక ఆలస్యము చేయక మీలో ఉన్న వేషధారను చంపివేసి యేసు క్రీస్తు ప్రభువుకు ఇష్టానుసారముగా జీవించి ఆయన రాకడలో ఎత్తబడాలి. ఆలోచించుకో, నిన్ను నీవై రాత్రి పరీక్షించుకో. ఎందుకంటే రాకడ ఎప్పుడైనా జరగవచ్చు. వేషధారణ జీవితము నుండి మనము ఎలా విడుదల పొందగలము అని ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యము మాత్రమే వేషధారణ జీవితము నుండి విడుదల చేస్తుంది. దేవుని వాక్యము మనుషులలో భయమును పుట్టిస్తుంది. నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించున్నది. నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము మనుషులలో భయమును పుట్టిస్తుంది. భక్తి చేస్తున్నాము కానీ ఆ భక్తిలో భయము లోపించింది. భయము లేని భక్తి వ్యర్థము. మన దృష్టిలో భక్తి చేయడం అంటే ఆదివారం ఆరాధనకు వెళ్ళడం, కానుకలు సమర్పించడం, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని తిరగడం, మెడలో సిలువలు వేసుకోవడం, గోడలకు దేవుని వాక్యాలు ఈ గృహాధిపతి యేసే అనే బోర్డులు పెట్టుకోవడమే ఇలా. కానీ ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మనము పరిశుద్ధ దేవుని బిడ్డలము అని గాని, మెడలో సిలువ ఉంది అనే తలంపు గాని మనకు రాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంట్లో దుర్భాషలు మాట్లాడేటప్పుడు, టీవీలో సినిమాలు, సీరియళ్ళు, సినిమా పాటలు వింటున్నప్పుడు అదే గదిలో దేవుని వాక్యము వ్రేలాడుతుంది అనే తలంపు మన దరిదాపుల్లోకి కూడా రాదు. కారణం, దేవుని గురించి మనలో భయము లేకపోవడం. అయితే దేవుని గురించిన భయము మనకెలా కలుగుతుంది అని మనము ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథమును ధ్యానించడము ద్వారానే మనలో దేవుని గురించి భయము కలుగుతుంది. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిస్తున్నది, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించున్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, నాణెముకు ఒకవైపు మాత్రమే చూస్తున్నావు. ఆ వైపు ఆయన దయామయుడు, కృపామయుడు, ప్రేమామయుడు, గొర్రెపిల్లలా కనిపిస్తాడు. దేవుడంటే అంతే, చివరి క్షణంలో ప్రార్థించిన క్షమించేస్తాడు అనే చులకన భావము ఈ రాత్రి మీలో నుండి తీసివేయండి. ఎందుకంటే నాణెమును రెండవ వైపు త్రిపితే ఆయన మరొక రకముగా కనిపిస్తాడు. రోషము గలవాడుగా, దహించు అగ్నిలా, న్యాయాధిపతిగా, యూదా గోత్రపు సింహములా కనిపిస్తాడు. ఈ కోణములో ఆయనను ఎదుర్కోవడం మన వల్ల కాదు. కాబట్టి ఆయన ఏమిటో మనకర్థము కావాలంటే ఒకటే మార్గం, పరిశుద్ధ గ్రంథాన్ని క్రమము తప్పకుండా ప్రతిరోజు పాటించడమే, ధ్యానించడమే. ఆయన యందుగల భయము మనకు క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని ఇస్తుంది. ఆ జీవితము పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. ఆ పరిశుద్ధత మనలను నిత్య రాజ్యమునకు చేర్చుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అన్న వాక్యము ప్రకారము సిలువలో ఆ రెండవ దొంగకు దేవుని పట్ల గల భయము అతనిని పరదైసునకు చేర్చగలిగింది. మోరియా పర్వతము మీద అబ్రహాము ఇస్సాకును బలి అర్పించడానికి సిద్ధపడుతున్న సమయములో అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని నీవేమీ చేయకుము, నీకొక్కడయున్న నీ కుమారుని నాకీయ వెనుక తీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎప్పుడైతే దేవునికి భయపడేవారిగా మనముంటామో అప్పుడు ఆయన కోసం మనమేదైనా చేయడానికి సిద్ధపడతాం. మన కోసం ఆయన ఏదైనా చేయడానికి ఇష్టపడతాడు. ఆ భయము ఎలా కలుగుతుంది అంటే వాక్యమును ధ్యానించడము ద్వారానే. అందుకే కీర్తనాకారుడు నీ సేవకునికి దాని స్థిరపరచుము అంటూ ప్రార్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, మనమేసు క్రీస్తు రాకడకు దగ్గరగా ఉన్నాము కాబట్టి ఆలస్యము చేయక మీలో ఉన్న వేషధారణను చంపివేసి యేసు క్రీస్తుకు ఇష్టపూర్వకముగా జీవించి రాకడలో ఎత్తబడండి. ఆలోచించుకోండి. మిమ్మల్ని మీరే ఈ రాత్రి పరీక్షించుకొని రాకడ ఎప్పుడైనా జరగవచ్చు కాబట్టి ఆయన వాక్యానికి భయపడి మీ జీవితాలను సరిచేసుకొని శాశ్వత రాజ్యానికి వారసులు కావాలని దేవుడు కోరుకొనుచున్నాడు. కాబట్టి అటు రీతిగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలను మార్చుకునేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ని అందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమామయుడా, ప్రేమ స్వరూపి, ప్రేమగల దేవ, మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మమ్ములను మా జీవితాలను మీ కరుణా హస్తాలకు అప్పగించుకుంటున్నాం. తండ్రి, గతంలో పలుమార్లు మీ మాటకు లోబడక అవిధేయులమై భ్రష్టులుగా జీవించాం. తండ్రి, మమ్ములను మేము తగ్గించుకుంటూ నీ సన్నిధిలో మా పాపములను కప్పుకొనక ఈ రాత్రి కాల సమయంలో మీ పాద సన్నిధిలో ఒప్పుకొనుచున్నాం. తండ్రి, మా తప్పులను దిద్దుకొని నీ వాక్యము ద్వారా మా బ్రతుకులను సరిచేసుకునే వాక్య జ్ఞానము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తం ద్వారా తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి వ్యవసాయ పనులు చేస్తుండగా కావలసిన సమస్తమును అనుగ్రహించి వారందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖమును సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎంతోమంది మోసపోయి సరి అయినటువంటి ఉద్యోగాలు లేక నా తండ్రి కష్టపడుచుండగా బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఉద్యోగము దయచేసి ప్రతి బిడ్డ స్థిరపడులాగున ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను, వారి కష్టార్జితమును ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను లేవనెత్తి అయ్యా వారి త్రోవలను సరాలము చేసి వారి సమస్తమును ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్నటువంటి ప్రతి పరిస్థితిని మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేశము చుట్టూ మీ కంచె వేసి ప్రతి దాడి నుంచి నీ బిడ్డలను మీరు కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారితో మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢాంధకారమైన చీకట్లో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.